ఈ రోజు 11 సీట్ల పరిమితమైపోయినటువంటి వాళ్ళ దుర్మార్గాలు ఏ విధంగా చేశారో కూడా మనందరికీ కూడా తెలుసు, రాష్ట్ర ప్రజలు కూడా తెలుసుకున్నారు. అలాగే ఈ రోజు చూసుకుంటే పోతే చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ చూసినా కానీ పాలన విషయంలో ఎక్కడ కూడా పక్షపాతం లేదు, అవినీతి లేదు, ఎక్కడ కూడా ఇదివరకు చేసిన.
పార్టీకి మీకు అన్ని రకాలుగా అండ ఉంటది, ప్రతి విషయంలో కూడా ఉండి చూపిస్తుంది. కానీ కొద్దిగా ఓపిక, ఆ ఓపిక అనేది లేకపోతే అందరం కూడా లాస్ట్ 10 సంవత్సరాలు ఏ రకంగా ఇబ్బంది పడ్డామో అదే రకమైనటువంటి ఇబ్బందిని పడాల్సిన పరిస్థితి వస్తుంది. వెలుగొండ ప్రాజెక్టు విషయంలో వాళ్ళు చేసింది ఘోరమైనటువంటి మోసం. ఆ మోసాన్ని మనం చెప్పలేకపోతా ఉన్నాం. ఎందుకు మీరు నోరిప్పట్లేదు? ప్రాజెక్టు పూర్తి కాకుండానే ఇంకా 4,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాల్సి ఉన్నా కూడా ప్రాజెక్టు పూర్తయిందని చెప్పి మన అమాయక ప్రజల్లో చెవులు పూలు పెట్టి ఓపెన్ చేసిపోతే మనం నోరు మెదపడంలా. ఎవరిది తప్పు? మనది తప్ప, మన లోపమా, వాళ్ళ లోపమా, ఎవరిది లోపం? ప్రజలకు సరైన మెసేజ్ ఇవ్వకపోతే ఆ తప్పు మనదే అవుతుంది. ఈ రోజు మీరు నోరిప్పకపోతే మీదే తప్పు అవుతుంది. మీ పార్టీని మీరు కళ్ళ ముడుచుకుంటే జరిగేటువంటి నష్టం ప్రతి ఒక్కడికే వస్తుంది. ఇవన్నీ మీరు గమనించాలి. ఈ రోజు వెలుగొండ ప్రాజెక్టు పూర్తి చేయించాలని ఎట్టి పరిస్థితుల్లో 2026 జూన్ 30 నాటికి కంప్లీట్ చేస్తానని ఒక వాగ్దానం తీసుకొని ఈ రోజు నేను ముందుకు పోతా ఉన్నా. చేపిస్తాం, త్వరలో జరుగుతాయి. కానీ బయటికి కంటే ముందు మనమే ఇబ్బందులు కలిగేటువంటి పరిస్థితులు తెచ్చుకున్నప్పుడు నష్టం ఎవరికి? పార్టీ కన్న విషయాన్ని మీరు మర్చిపోతా ఉన్నారు. దయచేసి మీరు వాస్తవాలు గమనిస్తా ఉన్నామని చెప్పి కూడా నేను మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నాను. ఈరోజు మార్కాపురం నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో తీసుకుపోవాలని, అభివృద్ధి అంటే ఏ రకంగా ఉంటుందో చేసి చూపించాలని, అభివృద్ధి చేయాలని ఒక కాంక్ష ఉంటే ఏ రకంగా అభివృద్ధులు జరుగుతాయో చూపించాలని ఈ రోజు కొనకనమిట్ల మండలం కానీ, ఈ తర్లుపాడు కానీ, మార్కాపురం కానీ, పొదిలి మండలంలో కానీ ఎక్కడైనా సరే మీరు పొలాలు ఇప్పించగలిగితే మీ ఊర్లలో మీకు ప్లాంట్లు కానీ ఇండస్ట్రీ కానీ తీసుకొచ్చి పెట్టించే బాధ్యత నేను తీసుకుంటానని మీ అందరికీ మాటిస్తా ఉన్నా.
ఇదే కాదు, ఇటీవల రిలయన్స్ సోలార్ సంబంధించినటువంటి కంపెనీని తీసుకొని వస్తా ఉన్నాం. ఒక్కొక్క కంపెనీ 500 కోట్ల రూపాయలతోటి మన ప్రాంతంలో కొనకనమిట్ల మండలంలో పెట్టబోతా ఉన్నారు. దానివల్ల ఉద్యోగాలు రాబోతా ఉన్నాయి, కొన్ని వేల మందికి న్యాయం జరగబోతా ఉంది. అదే పరిస్థితి మిగిలిన మండలాల్లో కూడా మీరు పొలాలు ఈయన అనుకూలంగా ఇప్పించగలిగితే ఊరికే కూడా కాదు, 30,000 రూపాయలు మన గ్రామాలలో ఎకరానికి పట్టా ల్యాండ్ లీజ్ ఇస్తారు సంవత్సరానికి. ప్రతి 2 సంవత్సరాలకు 5% ఇంక్రీజ్ చేస్తారు. అసైన్మెంట్ ల్యాండ్ 15,000 ఇస్తారు. ఈ రకంగా ఒక డీల్ అనేది ఫ్యాక్టరీలు కట్టేటువంటి పెద్దలతో, పెద్ద పెద్ద సంస్థలతో మాట్లాడి సిద్ధంగా ఉన్నా. నేను నిన్న మొన్న ఎంఆర్ఓ అందరినీ కూడా పిలిపించుకొని మాట్లాడాను. ఎట్టి పరిస్థితుల్లో 2000 ఎకరాలకు తగ్గకుండా ఒక ప్రాంతంలో మొత్తం ప్రొక్యూర్ అయ్యే విధంగా ప్లాన్ చేయండి, అవసరమైన కాడ మా తెలుగుదేశం పార్టీ నాయకుల సహకారం తీసుకోండి అని చెప్పి మీ మండల పార్టీ నాయకుల దృష్టిలో ఆల్రెడీ పెట్టారు. ఆల్రెడీ మీ దృష్టిలో పెట్టి మీరు ఆ రకంగా ప్రొక్యూర్ అయ్యే విధంగా చూసి చేసి పెట్టండి అని చెప్పి కూడా వాళ్ళకు ఆదేశాలు ఇచ్చారు. ఇలా నియోజకవర్గ అభివృద్ధి కోసం పాటుపడతా ఉంది.